వందలాది మంది బౌద్ధ సన్యాసులు మరియు దేశ విదేశాల నుంచి భక్తులు యాక్టర్ గగన్ మాలిక్, సామాజిక కార్యకర్త పిఎస్ఎన్లు చేపట్టిన బుద్ధధమ్మ పాదయాత్ర ప్రపంచ శాంతి కోసం కరోనా మరియు అహింస సందేశాన్ని సమాజంలో వ్యాప్తి చేయాలనే సందేశంతో లింగంపల్లి నుంచి ప్రారంభమై కంకోల్కు వచ్చిన సందర్భంగా స్వాగతం పలికిన కంకోల్ గ్రామస్తులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పిల్లోడు సతీష్ కుమార్, ఉపాధ్యక్షుడు రసూల్ పటేల్, సీనియర్ నాయకులు రామిరెడ్డి పటేల్, మక్సూద్ పటేల్, కంకోల్ సర్పంచ్ మమతా నగేష్, మాజీ ఎంపీటీసీ పాండు, రమేష్ యాదవ్, మండల యువజన సంఘం నాయకులు మరియు గ్రామస్తులు, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
కోరికలు కోరికలు అన్నిటికీ దుఃఖానికి మూలం. అలాంటి కోరికలను అదుపులో పెట్టుకొని మనిషి మనిషిగా జీవించి ఒక క్రమ పద్ధతిలో అహింసా మార్గంలో ఒక క్రమ పద్ధతిలో అహింసా మార్గంలో బతకాలని చెప్పేసి గౌతమ బుద్ధుడు బోధించాడు. కావున మనందరం కూడా ఒక క్రమ పద్ధతిలో సిస్టమేటిక్గా ఉండాలని చెప్పేసి అవి బౌద్ధిజం నేర్పుతుంది. కనుక ఈ బౌద్ధ ప్రచారంలో పెద్దలు చేస్తున్నటువంటి కృషికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జనార్దన్ సార్ గారు బుద్ధిజం గురించి రెండు నిమిషాలు మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మరియు లింగంపల్లి మక్సూద్ పటేల్, గగన్ మాలిక్, బంతేజీ, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ అందరికి కూడా మా సంగారెడ్డి నుంచి వచ్చినటువంటి నాగయ్య సార్, బక్కయ్య సార్, వైద్యనాథ్ సార్, మిగతా మిగతా నాయకులకు అందరూ కూడా ఈ మూడవ దమ్మయాత్ర కొంచెం అది కంకోలు చేరుకుంది కాబట్టి మీకు అందరు కూడా స్వాగతం చెప్తూ, ఈ యొక్క యాత్ర గుల్బర్గా నుంచి స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి ఫస్ట్కు స్టార్ట్ అయ్యి మార్చి ఫస్ట్కు నాగార్జున సార్ చేరుకుంటుంది. కాబట్టి నేను చేసే అప్పీల్ ఏమిటంటే, ఈ మార్గంలో ఎవరైతే మన చుట్టాలు, మన రిలేషన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈ యాత్రలో పాల్గొనాల్సిందిగా మీరందరూ కూడా విజ్ఞప్తి చేయాలి. మనమందరం కూడా ఈ యాత్ర, ఎందుకంటే మన బౌద్ధిజం అనేది ఇక్కడ మనకు తెలియదు కాబట్టి ఈ బౌద్ధ మధ్య ప్రచారంలో భాగంగా మీరందరూ కూడా మన రిలేషన్స్, మన చుట్టాలు, మన ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా ఇన్వాల్వ్ చేయాలి. అట్లాగే ఈ యాత్ర, ఈ మీటింగ్ అనంతరం బుద్ధ భగవాను యొక్క అస్థికలు అందరూ నాయకులందరూ సందర్శించి దానికి దానం చేయాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని మీరు బాలరాజ్ సార్ గారు ముందుకు కొనసాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, నమో బుద్ధాయ.
బుద్ధ విహార్ నాగార్జున సాగర్ వరకు పాదయాత్ర కొనసాగిస్తున్న బౌద్ధ మహా మహాశాంతి పాదయాత్ర నేడు కంకోల్కి వచ్చిన సందర్భంగా కంకోల్లో ఏర్పాటు చేసిన అంబేద్కర్ సంఘ సభ్యులకు, ఆహ్వానించిన మండల పెద్దలకు పేరు పేరున అందరికీ నమస్కరిస్తూ, మరి ఈ కార్యక్రమము అంటే మనం ప్రపంచ దేశాలు థాయిలాండ్ పోయి బౌద్ధ మ్యూజియంను సంబంధ దర్శించుకోవడానికి ప్రపంచ నలుదేశాల నలుమూల నుంచి వెళ్తుంటాం. మరి అలాంటి సత్పురుషులు, గురువులు, మహానుభావులు ప్రపంచ శాంతిని కోరుతూ మన గడ్డ మన గడ్డపై నుంచి మన మీదుగా మన మునిపల్లి మండలం మీదుగా రావడం అనేది నిజంగా మన అదృష్టంగా భావిస్తూ, మరి మనము ఈ గడ్డ మీద వాళ్ళు నడుస్తున్న ఆ సత్పురుషులకు స్వాగతం పలికేందుకు వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు అన్న అన్న జనార్దన్ అన్నట్టు మన బంధువులు, రిలేషన్స్, ఇంకా అంబేద్కర్ సంఘ సభ్యులు, మన సర్పంచులు, ఎంపీటీసీలు, ఇది కుల మతాలకు అతీతంగా నిర్వహించే యాత్ర కాబట్టి దీనికి అందరూ కూడా మనకు నాగార్జున సాగర్ వరకు మనము దీన్ని కొనసాగించేలా మనం కృషి చేయాలని చెప్పి మరి సంగారెడ్డిలో మరి అందరూ పెద్దలు వైద్యనాథ్ గారు, నాగయ్య గారు, మరి రాజు గారు, బక్కన గారు, మంచి రామారావు గారు అందరూ కూడా కృషి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా మనము ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి బుధేరాలో కూడా మనకు రహీం, ఇప్పుడు మల్లేశం, బుధేరా గోపురం సర్పంచ్, మన కంకోల్ సర్పంచ్ సతీష్ గారు, రామరెడ్డి గారు, సుధాకర్ రెడ్డి గారు అందరూ కూడా సహకరించినందుకు కూడా పేరు పేరున వాళ్ళకు అంటే మన మనస్ఫూర్తిగా అంబేద్కర్ సంఘం తరఫున వాళ్ళకు వినమ్రంగా నమస్కరిస్తూ ఈ యాత్ర ఇంకా ముందుకు సాగించేందుకు సహకరించాలని కోరుతూ ముగిస్తున్నాం. జై.
ఈరోజు ధమ్మయాత్ర, ప్రపంచ ధమ్మయాత్ర ఈరోజు మున్పల్లి మండలికి కంకోల్ గ్రామం నుంచి నుంచి ఈరోజు బుధేరా అంటే కంకోల్ గ్రామం రావడము మనందరికీ కూడా అదృష్టము. ఈరోజు ధర్మం అనేది చాలా గొప్పది, ధర్మమే మనల్ని కాపాడుతుంది. కాబట్టి మన మున్పల్లి మండలానికి ధర్మం రావడం అంటే ఆషామాషి కాదు. మనం గొప్పగా ఈరోజు గగన్ మాలిక్ గారు మరొక తన భుజస్కంధాలు వేసుకొని ధర్మాన్ని తీసుకొని ఈరోజు మన మండలానికి రావడం చాలా సంతోషమైన విషయం. మరి ఈ సందర్భంగా ఈ గ్రామ పెద్దలందరూ కూడా కృషి చేసి ఇంత పెద్దగా అందరినీ సమీకరించినటువంటి కుర్మక మన పుర ప్రముఖులకు, గ్రామస్తులకు, పెద్దలందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ధర్మాన్ని ఏదైనా చేదు ఉంటుంది, వేరే విషయానికంటే లక్షలాది మంది వస్తారు కానీ ధర్మం చాలా చేదు, దీన్ని జీర్ణించుకోవడం అంత ఆషామాషి కాదు. అందుకే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ధమ్మాన్ని తీసుకొని గగన్ మాలిక్ గారు మరి వారి యొక్క థైలాండ్ నుంచి బిక్కులు ఇక్కడికి రావడము మనము అదృష్టం, ఈ యొక్క ఈ గడ్డకి అదృష్టం. ఎందుకంటే మునిపల్లి అంటే మునులకు ఆశ్రమం ఇది. మునులకు మునిపల్లి అంటే అనేకమైనటువంటి ధార్మికమైనటువంటి సమాజం ఇక్కడ ఉంటారు. కాబట్టి నేను ఈ మధ్యలో మునిపల్లి అన్నప్పుడు బుద్ధుని విగ్రహం ఉంది అక్కడ. ఆ బుద్ధుని విగ్రహం ఉందంటేనే ఇక్కడ బుద్ధుడు అంటేనే బౌద్ధం ఇక్కడ అంతా వెలిసినటువంటి ఏరియా. కాబట్టి మళ్ళీ ఈ రోజు ఒక వర్షాన్ని కురిపిస్తున్నారు. ఏదైతే మొలక ఏదైతే ఎండిపోయిందో ఆ వెనుకను మరొకసారి నీళ్లు పోసుకుంటూ ఈరోజు గుల్బర్గా నుంచి ఇక మన సంగారెడ్డి మీదకి వెళ్తున్నటువంటి వాళ్ళందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ధర్మం ఏదైతే అధర్మం అయితే నడుస్తుందో మరి శాంతిని కొల్పాలంటే మళ్ళీ ఈరోజు దాన్ని మళ్ళీ నీళ్లు పోసుకుంటూ వస్తా ఉన్నారు మన యొక్క థాయిలాండ్ భిక్కులు. ఇది మన అదృష్టమే. కాబట్టి మహాత్మా బసవేశ్వరుడు బుద్ధుడు చనిపోయిన తర్వాత పద్దెనిమిది వందల సంవత్సరాలకి మహాత్మా బసవేశ్వరుడు కూడా ఈ ధర్మాన్ని తీసుకొచ్చి ఈరోజు కాయకమే కైలాసం అని చెప్పి అందరిని కూడా ఈ ధర్మం తీసుకొచ్చింది. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ బుద్ధుడు బసవేశ్వరుని తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ అనుభవం అంటామని పార్లమెంట్ సిస్టమ్ను ఈరోజు మన రాజ్యాంగాన్ని అందరికీ సమానత్వం ఉండాలని చెప్పి కుల మత లింగ భేదం లేకుండా బసవేశ్వరుడు ఏవైతే ప్రవేశించుండో అదే విషయాన్ని ఈరోజు రాజ్యాంగంలో పొందుపరిచి మన రాజ్యాంగం అంతా కూడా ఈరోజు దమ్మ మన బౌద్ధమే మన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి మనం అందరం కూడా కుల మతము లింగ భేదం లేకుండా బసవేశ్వరుని ఆలోచన, బుద్ధుని ఆలోచనను, మన యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధాన్ని ఈరోజు మళ్ళా ఒక యాభై సంవత్సరం తర్వాత అంబేద్కర్ గారు చనిపోయిన తర్వాత ఈరోజు మళ్ళా ఆ యొక్క ధర్మాన్ని తీసుకొని ఈరోజు మన మునిపల్లి మండలం మీదుగా ఈరోజు నాగార్జున సాగర్ కొండకి వెళ్తా ఉంది. అంటే మనం ఎంత గొప్పవాళ్ళం అంటే అదృష్టవంతులం ఇక్కడ వచ్చిన వాడు. అందుకే కానే వాళ్ళే ఇంకా దానే దాని లిఖాము అంటారు. ఈరోజు మన అందరు అదృష్టవంతులం ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరం కూడా. నేను కూడా సంగారెడ్డి నుంచి రావాలి, ఉద్యోగరీత్యా కూడా పోవాలని ఇక్కడ దాకా వచ్చడం జరిగింది. మీ అందరికి మరొకసారి, ఎందుకంటే కాలతీతం ఇంకా చాలా దూరం వెళ్ళాలి, మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇంకా ముందుకు మీరు సంగారెడ్డికి ఇది ఎంత మనము వాళ్ళ యొక్క ఇక్కడికి వాళ్ళ నీడబడినా మనం ఇదే. ఎందుకంటే బుద్ధుని అస్థికలు వస్తున్నాయి ఇక్కడ. మనం బుద్ధుని అస్థికలు పోవాలంటే థాయిలాండ్ లో ఉంటాయి, వేరే వేరే బుద్ధగయాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళాలంటే మనము వాళ్ళ వాళ్ళకి ముట్టుకోలేము. అయినా ఇక్కడ మన ఇంటి దగ్గరికే బుద్ధుని యొక్క అస్థికలు రావడం అంటే ఇది ఆశమాష కాదు. మన మన అదృష్టవంతులం. పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ ఈ అవకాశం దొరకదు. కాబట్టి ఈ పూర్వజన్మ సుకృతం మనకు ఉంది. ఇక్కడ ఈ మునిపల్లి మండలం కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, యావత్ భారతదేశం అంతా కూడా బౌద్ధమే విరిసిల్లింది. అశోకుడు దాదాపుగా వెయ్యి సంవత్సరాలు ఆఫ్ఘనిస్తాన్ వరకు, కంబోడియా వరకు ఈరోజు మన భారతదేశం అంతా కూడా ఉండేది. ఈరోజు మనం ఉన్నది ఎంత తక్కువనే ఈ దేశం. అశోకుడు ఎనభై నాలుగు వేల స్తూపాలు కట్టించడం, దానికి దాంట్లో బుద్ధుని యొక్క అస్థికలు పెట్టడం జరిగింది. మళ్ళీ అదే విధంగా ఈరోజు మన గగన్ మలిక్ గారు తన యొక్క భుజ సందలు వేసుకొని ఆయన కూడా ఎనభై నాలుగు వేల విగ్రహాలను భారతదేశం అంతా పెట్టడానికి సిద్ధమై ఈరోజు కంకణం కట్టుకొని మరొకసారి శాంతిని నెలకొని తిరుగుతురు. కాబట్టి మనం అందరం కూడా ఇదే ఉత్సాహంతో ముందుకెళ్లాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి జై భీమ్ తెలుపుకుంటూ ముగిస్తున్నాం. జై భీమ్! గట్టిగా జై భీమ్! జై భీమ్!
గుల్బర్గా మిత్రులందరికీ మళ్ళాసారి.